హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ చైతన్య. చూడండి, సీతాఫలాలు అయితే అప్పుడే వచ్చేసినాయి తొందరగా. ఎందుకంటే ఒక నెల ముందే వచ్చేసింది కాబట్టి పండ్లు కూడా తొందరగా వచ్చేసినాయి. కానీ ఇవైతే ఏమంటారు, నాటుకాయలే. కానీ మన ఊర్లలో అయితే కదా చెట్ల మీద ఎర్రగా కనువిప్పుగా అట్లా అయితే లేవు. కానీ మక్కడం అయితే మక్కుతున్నాయి అన్నమాట. వాళ్ళు ఏం పెట్టట్లేదు, ఖాళీ దాని మీద పోసి కవర్ కప్పేస్తేనే మక్కేస్తున్నాయి. చూడండి ఎన్ని పండ్లు తొందరగా వచ్చేసినాయి సీతాఫలాలు. స్వీట్ తింటే కూడా స్వీట్గా ఉన్నాయి. కానీ మనం చిన్నప్పుడు అయితే ఎన్ని ఫ్రీగా తినే వాళ్ళమో, ఇక్కడ కేజీ లెక్క కొనుక్కొని తినాల్సి వస్తుంది అనమాట ఈ సీతాఫలాలు కూడా. మేమైతే చెట్లకు మస్తు తెంపుకొచ్చి కంచెలలో ఏడ పొదలుంటే ఆడ మక్కేసుకొని, ఇంకా అంత చెత్త కట్టే అంతా జమ చేసి మంచిగా కాల్చుకొని, ఈరోజు ఈవినింగ్ కాల్చి రేపు పొద్దున మంచుకు పెట్టి రేపు పొద్దుగల తింటే మాత్రం కాల్చినవి సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి.